అందరికీ శుభ సాయంత్రం ఈరోజు తెలంగాణ గవర్నమెంట్ రిలీజ్ చేసినటువంటి ఎస్ఎస్సి ఫలితాల్లో లార్డ్స్ గ్రూప్ ఆఫ్ స్కూల్స్ ప్రపంచం సృష్టించింది ఈరోజు నిజంగా ఏడు టెన్ బై టెన్ సాధించి చక్కగా రిజల్ట్స్ని కనబరిచిన ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థులకు అందరికి కూడా కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నాను అండ్ మోర్ ఓవర్ ఒక్క మార్క్ తోటి రెండు మార్క్ తోటి మిస్ అయిన నైన్ పాయింట్ ఎయిట్ స్టూడెంట్స్కి కూడా ఎందుకంటే ఏడుగురికి టెన్ బై టెన్ వస్తే సెవెంటీన్ మెంబెర్స్కి నైన్ పాయింట్ ఎయిట్ రావడం ఎంతో సంతోషకరం అంటే ఈరోజు ఒక పాయింట్ తోటి టెన్ బై టెన్ మిస్ అయిందన్న ఆలోచన లేకుండా నైన్ పాయింట్ ఎయిట్ తోటి నిజంగా కూడా నైన్ పాయింట్ ఎయిట్ వచ్చిన తర్వాత ఇంటర్మీడియట్లో చక్కటి ర్యాంకులు సాధించిన వాళ్ళు ఎంతో ఉన్నారు సో నైన్ పాయింట్ ఎయిట్ అన్నీ కూడా టెన్ బై టెన్ కన్స్టర్ చేయాలి నైన్ పాయింట్ సెవెన్ వచ్చిన వాళ్ళు కూడా టెన్ బై టెన్ కన్స్టర్ చేయాలి టెన్ రాలేదు అన్న నిరాశ రాసి లేకుండా ఉండాలని ప్రతి ఒక్క విద్యార్థి విద్యార్థిని కోరుకుంటున్నాను రైట్ అండ్ మోర్ ఓవర్ ఈ సక్సెస్ని సాధించినందుకు విద్యార్థులకు అదేవిధంగా ఈ యొక్క సక్సెస్ని వచ్చేటందుకు తోడ్బట్టేటటువంటి తల్లిదండ్రులందరికీ కూడా లార్డ్స్ గ్రూప్ ఆఫ్ స్కూల్స్ మేనేజ్మెంట్ తరఫున కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నాను అదేవిధంగా మరి ప్రతి ఒక్క విద్యార్థి విద్యార్థి కూడా చక్కగా ఎగ్జామ్స్ రాసి మరి మంచి మార్కులు తెచ్చి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ని సాధించినందుకు అండ్ ఐ కంగ్రాచులేట్ ఎవ్రీ వన్ ఫ్రమ్ లార్డ్స్ మేనేజ్మెంట్ థ్యాంక్స్ టు వన్ అండ్ ఆల్ ఓకే సెవెన్ మెంబర్స్కి టెన్ బై టెన్ వచ్చాయి నైన్ పాయింట్ ఎయిట్ సెవెంటీన్ మెంబర్స్కి వచ్చాయి టోటల్ నైన్ అండ్ అబో నూట ముప్పై ఎనిమిది మందికి ఈరోజు టెన్ బై టెన్ బై టెన్ తోటి నైన్ అబోవ్ సాధించిన విద్యార్థులు ఉన్నారు టోటల్ వచ్చేసేసి సెవెన్ బ్రాంచెస్ నుంచి టెన్ బై టెన్ అంటే టెన్త్ క్లాస్ అపియర్ అయ్యారు సో సెవెన్ బ్రాంచెస్లో నాలుగు వందల సుమారు నాలుగు వందల నలభై తొమ్మిది మంది ఈరోజు ఎగ్జామ్ రాసి నైన్ అబో్ వన్ థర్టీ ఎయిట్ మెంబెర్స్కి వచ్చాయి అండ్ నైన్ అబోవ్ జీబీఏ అన్ని అన్ని బ్రాంచెస్లో వన్ ఫార్టీ ఫైవ్ మెంబర్స్కి నైన్ అబో జీబీఏ రావడం జరిగింది క్యాష్ అవార్డ్స్ ఏమవుండవండి వాళ్ళు సాధించిందే వాళ్ళకి క్యాష్ అవార్డ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ కంగ్రాచులేషన్స్ టు ఆల్ ఈరోజు అద్భుతమైన రిజల్ట్స్ కనబరిచిన లాస్ లార్డ్స్ విద్యార్థిని విద్యార్థులందరికీ ఈరోజు లార్డ్స్ గ్రూప్ ఆఫ్ స్కూల్స్ తరఫు నుంచి విషెస్ చేయడం విషెస్ చేయడము ప్లస్ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టడము అనేటిది ఆనవాయితీగా వస్తుంది ఎందుకంటే ఈ మనం టూ థౌజండ్ ఫైవ్లో స్కూల్ స్థాపించినప్పుడు మన దగ్గర ఓన్లీ ట్వంటీ ఎయిట్ మెంబర్స్ ఫస్ట్ టూ థౌజండ్ ఫైవ్లో ఫస్ట్ బ్యాచ్ ట్వంటీ ఎయిట్ మెంబర్స్ టెన్త్ క్లాస్ అప్పియర్ అవ్వడం జరిగింది ఆ ట్వంటీ ఎయిట్ నుంచి ఈరోజు నాలుగు వందల నలభై చిల్లర నాలుగు వందల నలభై మంది స్టూడెంట్స్ టెన్త్ క్లాస్ అప్పియర్ అవ్వడము దాంట్లో బాలాపూర్ మండలంలోని చిన్న స్కూల్ అంటే బడంపేటలో ఒక చిన్న స్కూల్గా స్థాపించి ఈరోజు నైన్ బ్రాంచెస్గా ఇది దాని నుంచి ఏ ఏడు బ్రాంచెస్ నుంచి నాలుగు వందల నలభై మంది పిల్లలు టెన్త్ రాయడం అనేది చాలా గొప్ప విషయం పైగా నూటికి నూరు శాతం పాస్ పర్సంటేజ్ అదే కాకుండా నైన్ పాయింట్ అబోవ్ జీపీఏ రావడం అనేది వన్ థర్టీ ఎయిట్ మెంబర్స్కి ఇది చాలా గొప్ప విషయం ఎందుకంటే ఈ ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే ఒక ప్రతిష్టమైన ప్రణాళిక ఉంటేనే ఇది సాధ్యమవుతుంది ఎందుకనంటే కోఆపరేషన్ పేరెంట్స్ కోఆపరేషన్ ఉండాలి ఎందుకంటే హాలిడేస్ ఉన్నప్పుడు ఎందుకంటే ఈ మధ్య కరోనా నుంచి చాలా గ్యాప్ ఏర్పడ్డది ఆ గ్యాప్లో ఆ గ్యాప్ నుంచి పిల్లలకి మంచి ఎడ్యుకేషన్ రావాలి అంటే ఆ టూ ఇయర్స్ గ్యాప్ని ఫుల్ఫిల్ చేయాలి అంటే మనకు ఉన్న టైంలోనే మనము కంప్లీట్ చేయాలి కంప్లీట్ చేయాలి అంటే మనకు ఎక్స్ట్రా టైం అనేది అవసరం గవర్నమెంట్ కూడా సహకరించడము దానికి మన టీచర్సు పేరెంట్సు మంచి కోఆపరేషన్ ఇవ్వడము దాన్ని మీరందరూ అందిపుచ్చుకోవడం అనేది జరగడం వల్ల ఈరోజు ఈ రిజల్ట్ వచ్చిందని చెప్పేసి నేను అనుకుంటున్నాను సో ఎనియో మంచి రిజల్ట్ వచ్చింది మీరు మంచి భవిష్యత్తులో మంచిగా స్థిరపడాలి ఎందుకంటే ఈరోజు వచ్చిన ఈ రిజల్ట్ని మీ ముందు అంటే ముందు ముందు ఎడ్యుకేషన్కి మంచిగా ఉపయోగపడుతుంది ఎందుకంటే రేపు మీరు ఏవైతే ఐఐటి జేఈ మెయిన్స్ ఇంజనీరింగ్ కావాలనుకున్న మెడిసిన్ కావాలనుకున్న ఈ టెన్త్ క్లాస్ మార్క్స్ అనేటివి చాలా ఇంపార్టెంట్ టెన్త్ క్లాస్లో ఏదైతే మీరు నిరంతరం నాలుగైదు గంటలు కూర్చొని ఒక్కో సబ్జెక్ట్ గురించి టైం స్పెండ్ చేసి చదువును చూడండి ఇది మీకు భవిష్యత్తులో చాలా ఉపయోగపడుతుంది ఇప్పుడు మీకు అనిపిస్తుండొచ్చు మీ టీచర్స్ మిమ్మల్ని ఒక్కో సబ్జెక్టు టూ టూ అవర్స్ కూర్చోబెట్టారు కంటిన్యూస్గా కింద కూర్చోబెడతారు పిచ్చిడు బయట కూర్చోబెడతారు పిచ్చిడు అంటే అని చెప్పేసి అనిపిస్తుండొచ్చు కానీ ఈ రోజు మీరు ఏదైతే ఏదైతే కష్టపడ్డారో ఈ ఫలితం అనేది మీకు ముందు చాలా ఉపయోగపడుతుంది ఎందుకంటే మనిషికి పేషెన్స్ చాలా ఇంపార్టెంట్ ఎప్పుడైతే పేషెన్స్ ఉంటుందో కంపల్సరీ ఏదన్నా అచీవ్ చేయగలుగుతాం ఒక పేషెన్స్ అనేది చాలా ఒక ఒక్కసారి మనం ఇప్పుడు ఇందాక సరైనట్లు నైన్ పాయింట్ ఎయిట్ వచ్చిన వాళ్ళు నిరాశపడవద్దు ఎందుకంటే నైన్ పాయింట్ ఎయిట్ అనేది ఒక్కోసారి నేను నిరంతరం చెప్తున్నాను మీకు ప్రిపరేషన్ టైంలో కూడా ప్రతి సబ్జెక్ట్లో టెన్ బై టెన్ వస్తేనే మనకు టెన్ బై టెన్ వస్తుంది అని చెప్పేసి ఒక సబ్జెక్ట్లో రాకపోయినా నైన్ పాయింట్ ఎయిట్ వచ్చింది నైన్ పాయింట్ ఎయిట్ వచ్చినా కూడా ఇది నైన్ పాయింట్ ఎయిట్ కానీ నైన్ పాయింట్ సెవెన్ కానీ నైన్ అబో ఎవరైతే ఎవరైతే వచ్చినా ఈరోజు వన్ థర్టీ ఎయిట్ మెంబర్స్ మీరు మీ జీవితంలో ఒక మంచి స్థితిలో స్థిరపడతారంటని చెప్పేసి నేను ఖచ్చితంగా చెప్తాను ఎందుకు అని అంటే ఈ ఎఫర్ట్ మీరు ఏవైతే పెట్టారో రైట్ దానికి ఒక మంచి ఉజ్వల భవిష్యత్తు ఉంటుంది మంచి టైం తీసుకొని మంచి టీచర్స్ గైడెన్స్ తీసుకొని మంచి కోర్సులో జాయిన్ అండి మీ ఏం ఏదైతుందో దానికి అనుగుణంగా మీరు కోర్స్ జాయిన్ అయ్యి మీ మీరు ఏదైతే అవ్వాలనుకున్నారో దానికి ఎప్పుడైనా ఏ టైంలోనైనా మా నుంచి మా మేనేజ్మెంట్ నుంచి మీకు గైడెన్స్ కావాలంటే హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వడానికి రెడీగా వన్స్ అగైన్ కంగ్రాచులేషన్స్ టు ఆల్ ద టాపర్స్ ఇయర్ రైట్ కంగ్రాచులేషన్ వన్స్ అగైన్